హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఆమ్లెట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రిపరేషన్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కుక్కర్ గిన్నె తీసుకొని ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ రైస్ వేసుకోవాలి. ఇక్కడ నేను మామూలు రైస్తోనే నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. బాగా శుభ్రంగా కడుక్కొని ఈ గ్లాస్ తోటి రెండున్నర గ్లాస్ వాటర్ వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎగ్స్ పగలగొట్టి ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్తో చేస్తున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకొని చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నె తీసుకొని చిన్నులపాయలు ఒక పది వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క వేయాలి. కారం ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. గరం మసాలా ఒక అర స్పూన్ వేస్తున్నాను. వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ ఏరిపోయినాక తీసేసి మనం రైస్ని చల్లారబెట్టుకోవాలి. ఇలాంటి డీస్లో చల్లార పెట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది రైస్. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. టూ మినిట్స్ వేయించుకున్నాక ఇందాక మిక్స్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని పై పైన కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి పెద్ద ముక్కలలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాం. సోయా సాస్ కొంచెం వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి రైస్ని. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుందాం. రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. Omelette egg fried rice ready అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రైస్ని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.